Power star Pawan Kalyan movie OG tsunami create చేసేలా ఉంది. కానీ ఎంతవరకు ట్రైలర్ రాలేదు. రిలీజ్ కి 10 రోజుల ముందే ట్రైలర్ రిలీజ్ చేస్తామన్నారు. కానీ డైరెక్టర్ చాలా వరకు ఈ విషయంలో భయపడే పరిస్థితి కనిపిస్తోంది. కేవలం అంటే కేవలం టీజర్ తోనే ఈ రేంజ్ లో హైప్ ఊపేస్తోంది. ఇప్పుడు ట్రైలర్ వస్తే అంచనాల భారం నిజంగా ఆకాశాన్ని అంటేలా ఉంది. అదే జరిగితే ఓపెనింగ్స్ అద్దిరిపోతాయి. ఫస్ట్ 2-3 రోజుల వసూళ్లతో వరదలే వస్తాయి. కానీ అంతకు మించిన ఏదో ప్రమాదాన్ని ఆపేందుకే ట్రైలర్ని వద్దనుకున్నారా? చివరికి నిర్మాతతో పాటు పవన్ ఫ్యాన్స్ ఇచ్చిన వార్నింగ్కి డైరెక్టర్ దెబ్బకు దారిలోకొచ్చాడా? 3-4 రోజులు ప్రమోషన్ చేసేందుకు ఒప్పుకున్న పవన్ని కూడా ఆగిపోయేలా చేసిన దర్శకుడు ఎందుకలా చేశాడు? ఎందుకు చేస్తున్నాడు? ఇంత బాగా ఓజీకి హైప్ పెరుగుతుంటే తనే ఎందుకు ఇలా స్పీడ్ బ్రేకర్లు వేస్తున్నాడు? Have a look.
Power star Pawan కళ్యాణ్తో సాహో fame Sujith తీసిన ఓజీ వచ్చే వారమే రాబోతుంది. ఇంకా రిలీజ్కి వారం రోజుల టైం కూడా లేదు. కానీ ఇంతవరకు ట్రైలర్ రాలేదు. అయితే అందుకు సాలిడ్ రీజన్ డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఇద్దరి భయమే. అసలు పాటలు, చిన్న టీజర్తో వచ్చిన హైప్ చూస్తుంటే దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఇక ట్రైలర్ వస్తే పూనకాల జాతరే. మరి అంత ఎక్స్పెక్టేషన్స్ని పెంచేస్తే అదే సినిమాకు మరింత భారమైపోతుందనే భయం దర్శకుడిలో ఉందట. ఇంత ప్రమోషన్, ఇంత హైప్ వచ్చాక కూడా ట్రైలర్ రిలీజ్ చేయటం అవసరమా అని కావాలని ఎప్పుడో కట్ చేసిన ప్రోమోని వదలలేదు. అసలే ప్రివ్యూ రూపంలో యూఎస్లో $2 మిలియన్ వసూలయ్యాయి. అది కూడా ఒకే ఒక్క షోకి. ఇక ఏపీ, తెలంగాణలో అడ్వాన్స్ బుకింగ్స్ సెన్సేషన్ అయ్యేలా ఉంది. విచిత్రం ఏంటంటే పవన్ కూడా 3 నుంచి 4 రోజులు ప్రమోషన్కి వస్తా అన్నాడు. ఇక అది కూడా జరిగితే మరింత హైప్ పెరిగి అగ్నిపర్వతం బద్దలైపోతుంది. అందుకే ఈవెంట్ల విషయంలో కూడా దర్శకుడు వెనక్కి తగ్గాడట. బేసిక్గా ప్రమోషన్ పెరిగినా హైప్ పెరిగినా సంతోషపడాలి. కానీ ఓజీకి అన్కంట్రోల్డ్గా ఎమోషన్ సెన్సేషన్ అవుతుంది. దీనికి తోడు పాటలన్నీ తోటాల్లా పేలాయి. ఇంకో పాట మిగిలి ఉంది. అది కూడా వస్తే ఓజీ దుమ్ము దులపటం ఖాయం. ఇలాంటి టైంలో ట్రైలర్ ఎందుకన్నారు, అందుకే ఆగిపోయారు. కానీ ఫ్యాన్స్ నుంచి భయంకరమైన ప్రెజర్ పెరిగింది. ప్రొడ్యూసర్తో పాటు పవన్ కూడా ట్రైలర్ విషయంలో దర్శకుడికి గట్టిగానే క్లాస్ పీకినట్టు తెలుస్తోంది. విచిత్రం ఏంటంటే టీజర్ వచ్చినప్పుడు ఈ మూవీ కథ బేసిక్గా ఓ గ్యాంగ్స్టర్ ఫ్యామిలీ స్టోరీ మాత్రమే. సినిమాలో హీరో ఎంట్రీ చాలా లేటుగా ప్లాన్ చేశారట. పాటలు కూడా 1-2 ప్లాన్ చేశారు. కానీ టీజర్కి వచ్చిన రెస్పాన్స్తో లెక్కలు మారాయి, కథ మారింది. హీరో ఎంట్రీ సీన్ మొదటి 5 నిమిషాలకే పెట్టేశారు. ఇంతగా మార్చారు. మరి ఆ మార్పులు జనాలకు నచ్చాలంటే అంచనాలకు కళ్ళెం వేయాలి. అలా కాకుండా ఇలా హైప్ పెరిగిపోతే అసలుకే ఎసరొస్తుందనేది ఫిలిం మేకర్స్ భయం. ఏది ఏమైనా ధైర్యం చేసి ట్రైలర్ని రిలీజ్ చేయబోతున్నారు. 3 ట్రైలర్లు కట్ చేశారు.